అది కూడా బాధాకరమైన పాటనే.
బాధాకరమైన సేమ్ లిరిక్ కొంచెం అది నాకు అనిపిస్తుంది కొంచెం అది కదా. నేను అది విన్న ఒకసారి నా కోసం బలగం ప్రేక్షకుల కోసం గునుగు ముత్యాల ఏముండే గునక ముత్యాల.
గునుక ముత్యాల పాట. గునుక ముత్యాల. ఈ పాట శ్రీకాంత్ అన్న వాళ్ళ అమ్మ సేకరించిరు, అన్న రాసిరు.
ఓకే,
నేను పాడినా, నేనే యాక్టింగ్ చేసిన అన్న అందులో.
నువ్వే యాక్టింగ్ చేసినావు.
గునుక ముతియాల కుతియాల రైకే, గుమ్మి సాటైతే పానమే జడిసే, గునుక ముతియాల కుతియాల రైకే, అత్తగారు మా అత్తగారు నాగు పాములే పగవట్టినారే, అత్తగారు మా అత్తగారు సచ్చిపోతున్న వట్టించుకోరు, సీత కష్టము నన్ను పెట్టినారు, సచ్చిపోతున్న వట్టించుకోరు, గునుక ముతియాల కుతియాల రైకే, గుమ్మి సాటైతే పానమే, గునుక ముతియాల కుతియాల రైకే.